హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం ఆ శివయ్యని ఇలా అలంకరణ చేసుకున్నానండి. శివయ్య పూజ, బిల్వ పత్రాలతో పూజ. సోమవారం శివయ్యకి బిల్వ పత్రాలతో పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. మట్టి ప్రమిదలో దీపారాధన చేసి బిల్వ పత్రాలతో పూజ చేస్తే ఆ శివయ్య అనుగ్రహం అనేది తొందరగా కలుగుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం. మట్టి ప్రమిదలో వెలిగించే దీపం ఆ పరమేశ్వరునికి చాలా ప్రీతికరం అండి. ప్రతి ఒక్కరూ కూడా సోమవారం నాడు సాధ్యమైనంత వరకు బిల్వ పత్రాలతో పూజ చేస్తే కూడా చాలా మంచిదనమాట. ఈరోజు శివయ్యని ఇలా అలంకరణ చేసుకున్నాను పువ్వులతో. బిల్వ పత్రాలు మనకి రైతు బజార్లో దొరుకుతున్నాయండి. చక్కగా ఆ రోజు మనకి ఏ సీజన్లో ఆ సీజన్లో చక్కగా దొరుకుతున్నాయి. ఇప్పుడు నిత్యము దొరుకుతున్నాయి. బిల్వ పత్రాలు తెచ్చుకొని సోమవారం ఎవరైతే చేస్తారో సమస్త పాపాలు కూడా నశిస్తాయి. బిల్వపత్రం అంటే సోమవారం శివునికి అంత ప్రీతి. చూడండి, బిల్వపత్రాలు ఎంత తాజాగా ఉన్నాయో. చక్కగా తెచ్చుకొని ఆ పరమేశ్వరుని పాదాల చెంత ఉంచి ఓం నమ శివాయ హరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ హరహర మహదేవ శంభో శంకర అని మనస్ఫూర్తిగా వేడుకొని ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి శివయ్య అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. బిలవపత్రాలు నాకు పది రూపాయలకి ఇన్ని బిలవపత్రాలు ఇచ్చారనమాట. తెచ్చుకున్నానండి. తెచ్చుకొని ఈరోజు సోమవారం శివయ్యకి చక్కగా పూజ అనేది చేసుకుంటున్నాను. ఓం నమ శివాయ హరహర మహదేవ శంభో శంకర అన్న మంత్రాన్ని పఠిస్తూ ఆ శివయ్యకి వేడుకొని పూజ చేసినట్టయితే కూడా చాలా చాలా మంచిదనమాట. ఓం నమ శివాయ. మట్టి ప్రమిదలో దీపారాధన, మనం కార్తీక మాసంలో ఎలా మట్టి ప్రమిదలో దీపారాధన చేసి ఆ శివయ్యని వేడుకుంటామో సోమవారం రోజు కూడా చక్కగా బిలవ పత్రాలతో ఆ శివయ్యని వేడుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. చూసారండి, బిలవ పత్రాలు చక్కగా ఆ పరమేశ్వరునికి ఈరోజు నేను బిలవ పత్రాలను సమర్పించి ఏ కోరిక కోరినా కూడా నెరవేరుతుంది. బిలవపత్రాలకి అంత ఉందండి ప్రాముఖ్యత. ఎందుకంటే కార్తీక మాసంలో బిలవపత్రాలతో పూజ చేయించుకున్నా కూడా చాలా మంచిది. శివునికి బిలవపత్రం అంత ప్రీతి. మట్టి ప్రమిదలో దీపారాధన చేసినట్టయితే ఆ శివయ్యకి శివయ్య అనుగ్రహం తొందరగా కలుగుతుందండి. బిలవపత్రాలు నాకైతే రైతు బజార్లో పది రూపాయలకి చాలా ఇచ్చారండి. బిలవపత్రాలు ఎంత ఫ్రెష్గా తాజాగా ఉన్నాయి. బిలవపత్రం తాజాగా ఉన్న బిలవపత్రాలని శివయ్య దగ్గర పెట్టి పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఓం నమ శివాయ హరహర మహదేవ శంభో శంకర అని మట్టి ప్రమిదలో దీపారాధన చేసినా కూడా ఈరోజు చాలా చాలా మంచిదండి. సోమవారం ఓం నమ శివాయ అన్న మంత్రం చాలండి ఆ శివయ్య అనుగ్రహం కలగటానికి. ఒక్క బిల్వపత్రం సమర్పించి మన మనసులో కోరిక చెప్పుకొని, మన మనసులో ఏదైతే కోరుకుంటామో అది ఆ శివయ్యకు చెప్పుకొని సోమవారం రోజు ఆ శివయ్యకి పూజ చేస్తే ఎంతో శక్తివంతమైనదండి. బిలవపత్రాన్ని ఆ శివయ్యకి బిలవపత్రాలతో అభిషేకం, పాలతో అభిషేకం, ఫ్రూ అంతేకాదండి పళ్ళరసాలతో అభిషేకం సోమవారం రోజు ఆ శివయ్యకి చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఈరోజు మా ఇంట్లో సోమవారం బిలవపత్రాలతో పూజ చేసుకుంటూ ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని పఠించి ఆ శివయ్యకు పండుని నైవేద్యంగా పెట్టి ఇలా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ప్రతి సోమవారం కూడా బిలవపత్రాలు సమర్పిస్తే శివయ్య అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అన్న మంత్రం చాలండి, ఇంకా పరమేశ్వరుడు ఏదీ కోరుకోడు. ఒక్క ఓం నమ శివాయ అన్న మంత్రం బిల్వపత్రం, ఓం నమ శివాయ అన్న మంత్రం బిల్వపత్రం చాలండి. ఆ శివయ్యకి ఇంకేం కావాలి అని ఆ శివయ్య అడుగుతాడు. నాకేమీ వద్దు, ఒక బిల్వపత్రాన్ని సమర్పించి ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని పఠిస్తే చాలు, ఎక్కడున్నా సరే నేను ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకుంటానని సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పాడనమాట. నాకైతే చక్కగా ఇన్ని బిలవపత్రాలు పది రూపాయలకే ఇచ్చారు. చూసారండి బిలవపత్రం ఎంత చిన్నగా ఉందో, ముద్దుగా చూస్తే నాకు అన్ని లేత బిలవపత్రాలు, లేత బిల్వపత్రాలని ఆ శివయ్యకి ఇలా సమర్పించుకుంటున్నాను. తండ్రి కష్టకాలంలో నన్ను ఆదుకొని ఎటువంటి కష్టం అనేది రాకుండా చూడమని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా వేడుకున్న. హరహర మహదేవ శంభో శంకర, హరహర మహదేవ శంభో శంకర, హరహర మహదేవ శంభో శంకర అని ఈరోజు సోమవారం సింపుల్గా చేసుకున్నా అండి. సోమవారం ఆ శివయ్య అష్టోత్తరాలు, శివయ్య లింగాష్టకం, బిల్వాష్టకం ఇవన్నీ చదువుకుంటే కూడా ఈ సోమవారం రోజు చాలా చాలా మంచిదన్నమాట. పొద్దున్నే నేను రే ఇవాళ నిన్న నిన్నే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అండి బిలవపత్రాలు రైతు బజార్లో. ఎందుకంటే పొద్దున్నే పూజకి అవసరం అవుతాయి కదా, అందుకని నిన్నే తెచ్చుకొని సింపుల్గా శివయ్య పూజ అనేది చేసుకున్నాను. ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర. ఆ శివయ్యకు విభూదితో అభిషేకం, పాలతో అభిషేకం, పండ్ల రసాలు, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. నువ్వుల నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేస్తే కూడా ఆ శివయ్యకి అవిసె పూలన్నా కూడా చాలా ప్రి ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. మా ఇంట్లో అయితే ఈ సోమవారం బిలవపత్రాలతో పూజ అనేది సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.